ఈ రోజు సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీలో గాని తెలంగాణ రాష్ట్రంలో గాని గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మరి పది లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది మన సికింద్రాబాద్ కాన్స్టిటెన్సీలో మన పక్కనే ఉన్నటువంటి రైల్వే స్టేషన్ ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలతో అత్యంత అద్భుతంగా దాన్ని అభివృద్ధి చేస్తా ఉంది మన శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏ రకంగా ఉంటుందో రానున్న రోజుల్లో మన యొక్క సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా అదే విధంగా అభివృద్ధి చేయబోతున్నాం ప్రధానమంత్రి గారిని స్వయంగా పిలిచి ఆ యొక్క కార్యక్రమాన్ని శంకుస్థాపన చేయడం నేను అనేక సంవత్సరాలుగా ఏ ఒక్క రోజు కూడా ఎవరి మీద దౌర్జన్యాలు చేయలేదు ఎమ్మెల్యే ఉన్నప్పుడు గాని ఎంపీగా ఉన్నప్పుడు గాని కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు గాని ఎవరిళ్లు ఖాళీ చేయించలే ఎవరి భూమి ఆక్రమించుకోలే ఎవరి భూమి ఆక్రమణకు ప్రోత్సహించలే ఎక్కడ దౌర్జన్యాలు చేయలే ఆక్రమ కేసులు పెట్టలే ఎవరి పట్ల వివక్షత చూపలే అది రాజకీయ వివక్షత కానీ మరే వివక్షత కానీ లేకుండా నైతిక విలువల కట్టుబడి ఒక ప్రజాప్రతినిధిగా అన్ని వర్గాల ప్రజల కోసం కృషి చేశాను భవిష్యత్తులో అదే క్రమశిక్షణతో నేను సికింద్రాబాద్ నియోజకవర్గానికి తెలంగాణ రాష్ట్రానికి సేవ చేస్తాను సికింద్రాబాద్ కాన్స్టిట్యులో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు అది మరి ప్రాథమిక వైద్య వైద్యశాలలు కావచ్చు ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కావచ్చు గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు కమ్యూనిటీ హాల్స్ కావచ్చు డ్రింకింగ్ వాటర్ కోసం బోర్స్ వెల్స్ కావచ్చు పార్కుల నిర్మాణం కావచ్చు ఓపెన్ జిమ్స్ కావచ్చు మహిళలకు సెల్లింగ్ సెంటర్ కావచ్చు హాస్పిటల్స్ అభివృద్ధి కావచ్చు అన్ని రకాలుగా ఈ యొక్క కాన్సిస్టెన్సీ కోసం కృషి చేయడం జరిగింది భవిష్యత్తులో కూడా ఇదే కమిట్మెంట్ తో పనిచేస్తానని చెప్పి ఈరోజు నేను నా నియోజకవర్గ ప్రజలకు చేస్తూ ఈ రోజు మాత్రం రాజకీయాలు మాట్లాడకుండా నేను ఒక పార్లమెంట్ సభ్యుడిగా అన్ని వర్గాల ప్రజలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మళ్లీ పార్టీ నన్ను పోటీ చేయమని ఆదేశించడం జరిగింది పార్టీ ఆదేశారం ఈ రోజు మళ్ళీ నామినేషన్ వేయబోతున్నాను కాబట్టి అన్ని వర్గాల ప్రజలు కూడా పెద్ద మనసుతో అంబర్పేట బిడ్డగా సికింద్రాబాద్ ప్రతినిధిగా నేను మళ్ళీ మీ యొక్క ఆశీస్సుల కోసం వస్తున్నాను కాబట్టి మీరందరూ కూడా పెద్ద మనసు ఆశీర్వదించాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుకుంటూ నేను కేంద్ర మంత్రి అయినా శాసన సభ్యుడైనా పార్లమెంట్ సభ్యుడైనా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడైనా నేను నాలుగోసారి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా బాధ్యత వహిస్తున్నాను